దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు ఒక ప్రాముఖ్యమైనటువంటి వచనాన్ని ధ్యానించాలనే ఆశతో, అది మీకు తెలియజేయాలనేటువంటి ఆశతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రకటన గ్రంథము 20వ అధ్యాయము 4వ వచన భాగాన్ని మనం చూద్దాం. అంతటా సింహాసనములను చూచి తిని, వాటి మీద ఆసీనులై ఉండి వారికి విమర్శ చేయుటకు అధికారం ఇయ్యబడెను. మరియు క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కారము చేయక తమ నొసళ్ళ యందు గాని చేతుల యందు గాని దాని ముద్ర వేయించుకొనని వారిని యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనము చేయబడిన వారి ఆత్మలను చూచితిని. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యము చేసిరి. ఎంత అద్వితీయమైన మహిమ వచనం అంటే ఇది నిజంగా అతిశయించవలసిన అవసరం ఉంది. ప్రభునందు ప్రియులారా, ఈ వచన భాగాన్ని చదివితే పరలోక మహాపురంలో, ఆ పరలోకములో, ఆ దర్బారులో రాబోవు మన మహిమను మనం చూస్తూ ఉంటే నిజంగా అత్యంత ఆనందభరితులమై ఉన్నాం. యోహాను గారు పరవశుడై పరలోక మహాదర్బారులోనికి వెళ్ళి అక్కడ జరిగినటువంటి సందర్భములను కనులారా చూసి ఈ మహాసంఘటనను మనకు తెలియచేస్తూ ఉన్నాడు. అక్కడ సింహాసనాలు ఉన్నాయి అంటున్నాడు. ఆ సింహాసనాల మీద ఆసీనులైన వారు ఉన్నారంటున్నాడు. విమర్శ చేయడానికి వారికి అధికారం ఉంది అంటున్నాడు. ప్రభు వాక్యాన్ని మనం ధ్యానిస్తే దేవుడు అంటున్నాడు, 12 సింహాసనముల మీద మీరు ఆసీనులై ఉంటారని అపోస్తలులకు చెప్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అలాగే సింహాసనాసీనులైనటువంటి మహాకృప మనకి కూడా దేవుడు అనుగ్రహించాడు. ఇక్కడ యోహాను గారు అంటున్నాడు, నేను సింహాసనాలు చూశాను, సింహాసనాల మీద ఆసీనమై ఉన్న వారిని చూశాను, విమర్శ చేయడానికి వారికి అధికారం ఇవ్వబడింది. అయితే క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కరించక దాని ముద్రను చేతుల మీదను నొసల యందు వేయించుకొనక యేసు విషయమై తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును దేవుని వాక్యము నిమిత్తమును శిరచ్ఛేదనం చేయబడిన వారి ఆత్మలను చూశాను అంటున్నాడు. అంటే హతసాక్షులను నేను చూశాను. సత్యము కొరకు, వాక్యము కొరకు, క్రీస్తు కొరకు చనిపోయిన వారిని నేను చూశాను.
దేవుని యొక్క రాజ్యములో ఎవరైతే భూమి మీద సత్యము కొరకు శిరచ్ఛేదనం చేయబడ్డారో, వాక్యము కొరకు చంపబడ్డారో, వాక్యము కొరకు నానా రకాలైన హింసలు, వేదనలు, శోధనలు అన్ని అనుభవించి మరణమును సంభవింపి వారు మరణించారో అట్టి వారి ఆత్మలను నేను చూశాను. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరాలు క్రీస్తుతో కూడా రాజ్యము ఏలుదురు అన్నాడు. భూమి మీద భక్తిని చేస్తున్నటువంటి ప్రతి విశ్వాసి అత్యవసరంగా ఈ విషయం తెలుసుకోవాలి. క్రీస్తు కొరకు నువ్వు శ్రమ పడుతున్నావా? ఖచ్చితంగా 1000 సంవత్సరాలు రాజ్యమేలేటువంటి మహాభాగ్యాన్ని పొందుకుంటావు. నువ్వు దేవుని కొరకు శ్రమ పడుతున్నావు, వాక్యం కొరకు శ్రమ పడుతున్నావా, సత్యము ప్రకటించడం కొరకు శ్రమ పడుతున్నావా, హింసలను ఎదుర్కొంటున్నావా, అవమానములు ఎదుర్కొంటున్నావా, లేదా మరణాపాయ పరిస్థితులు వస్తే వాటిని కూడా ఎదుర్కొంటూ ఉన్నావా? నీవు ధన్యుడవు, నువ్వు అదృష్టవంతుడవు, నువ్వు గొప్పవాడవు. భూమి మీద సకల జనులకు నువ్వు అల్పంగా కనిపించవచ్చు, చిన్నవానిగా కనిపించవచ్చు, కానీ ఆ మహాపురంలో 1000 సంవత్సరాలు రాజ్యమేలేటువంటి మహాకృపను పొందుకుంటావు. Praise the Lord, హల్లెలూయా. అర్థమవుతుందా? ఈ భూమి మీద ప్రతి సంఘం కూడా ప్రతి విశ్వాసిని నేర్పరైన శిల్పకారుని వలె క్రీస్తు అనే పునాది మీద ఎందుకు కడతారంటే, రేపు మహాపురములో సింహాసనాసీనులై రాజ్య పరిపాలన చేయాలని, విమర్శ దినమందు విమర్శ చేయాలని. అందుకొరకే భూమి మీద సంఘములో ఉన్నటువంటి ప్రతి వారిని కూడా అంత్యకాలములో ఆ మహాపురములో ప్రవేశించడానికి సిద్ధపరుస్తూ ఉన్నారు. సత్యము నేర్చుకోవాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్నది ఉన్నట్లు నేర్చుకోవటం అత్యంత అవసరం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉన్న జ్ఞానాన్ని ఉన్నది ఉన్నట్టు నేర్చుకోవడం అత్యవసరం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోహాను గారు పరవశుడై ఆ మహాపురములోనికి ప్రవేశించి ఇక్కడ భూమి మీద ఎవరైతే క్రీస్తు కొరకు హతసాక్షులయ్యారో, శిరచ్ఛేదనం చేయబడ్డారో, సిలువ వేయబడ్డారో, తారు పోసి కాల్చబడ్డారో వారందరి ఆత్మలను చూశారు. అవి వారు బ్రతికిన వారై 1000 సంవత్సరాలు రాజ్యం ఏలుతారు అని చెప్తున్నాడు. నిజంగా చాలా సంతోషకరమైన విషయం. సంఘము గంతులు వేస్తూ స్తుతించవలసినటువంటి విషయం ఇది. ఎందుకంటే భూమి మీద మనం అనుభవించే శ్రమలకు పరలోక మహాపురంలో బహుమానాలు ఉన్నాయి. భూమి మీద మనం అనుభవించే కష్టాలకు పరలోక మహాపురంలో బహుమానాలు ఉన్నాయి. నువ్వు ఇక్కడ ఎంత శ్రమ పడితే అక్కడంత నిన్ను హెచ్చించబోతూ ఉన్నాడు దేవుడు.
ఈరోజు మన శ్రమలు చూస్తే భయపడతాం, కష్టాలు చూస్తే భయపడతాం, ఇబ్బందులు చూస్తే భయపడతాం, లేదా మన ప్రాణముల కొరకు భయపడుతూ సువార్తను సత్యమును ప్రకటించలేక దుర్బోధల్లో ఈనాటి సేవకులు ఉన్నారు. కానీ సత్యమును గాని నిజంగా ప్రకటించగలిగిన సామర్థ్యం ఉండి సంఘాన్ని క్రీస్తు అనే పునాది మీద కట్టడం నీకు చేతనైతే రేపు మహాదర్బారులో భలా నమ్మకమైన నా దాసుడా, ఈ సంఘము బంగారమును పోలి ఉన్నది అని దేవుడు నిన్ను మహిమపరుస్తాడు. అయితే ఈనాటి దుర్బోధల మధ్య సత్యస్థాపన చేయటం చాలా అవసరం. విగ్రహములకు అర్పించింది కొంతమంది తినమంటున్నారు, కొంతమంది తినొద్దు అంటున్నారు. కొంతమంది ఒట్టిది విగ్రహం, దాని ముందు ఉంచిన ప్రసాదం కూడా ఒట్టిదే గనుక అవి తినటం వల్ల మనకి ఏ నష్టం కలగదంటున్నారు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వాక్యం ఏం చెప్తుంది? దేనిని శపితముగా చూస్తుంది వాక్యం? దేనిని అత్యంత కఠినంగా చూస్తుంది వాక్యం? దేవునికి అత్యంత రోషం పుట్టించేటువంటి క్రియ ఏమిటి అంటే అన్య దేవతలకు మొక్కటం, అంటే విగ్రహాలకు మొక్కటం. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సంఘాలను సత్యంలోనికి నడిపించండి. ఎందుకంటే రేపు మహాపురంలో, పరలోక పట్టణంలో వారు వర్ధిల్లాలి కాబట్టి. సంఘాలను సత్యంలో కట్టండి, సత్యమునకు స్తంభములుగా ఆధారములుగా కట్టండి. రేపు మహాపురంలో ఉన్నత పదవుల్లో ఉంటారు. మీరు అద్భుతాలు, ఆశీర్వాదాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు అంటూ వారికి గాయము తగలకుండా, మనసు నొప్పించకుండా ప్రసంగాలు చేస్తే రేపు అంత్య అబద్ధ క్రీస్తు వచ్చినప్పుడు ఖచ్చితంగా వాని అద్భుతాలకు లోబడతారు, 666 ముద్ర వేసుకుంటారు, ఖచ్చితంగా మహాపురంలోని ప్రవేశించలేరు. శ్రమతో పెంచు నీ సంఘాన్ని. దేంతో? శ్రమతో పెంచండి, కష్టాలతో పెంచండి, శ్రమానుభవంతో పెంచండి. సమస్యలను, కష్టాలను దేనినైనా స్వీకరించి క్రీస్తు కొరకు అత్తసాక్షులయ్యే రీతిగా నీ సంఘాన్ని నువ్వు సిద్ధపరిస్తే అంత్య అబద్ధ క్రీస్తుకు లొంగరు, 666 ముద్ర వేసుకోరు. ఇక్కడ బైబిల్ మనకు చెప్తుంది, క్రూర మృగముకైనను దాని ప్రతిమకైనను నమస్కరించక, దాని ముద్రను నొసట్లి ఎందుగాని చేతి ఎందుగాని వేయించుకొనక. ఖచ్చితంగా ఇటు రీతిగా నీ సంఘం ఉండాలి అంటే నువ్వు సంఘాన్ని సత్యంలో పెంచాలి. యోహాను గారు మనకు తెలియజేస్తున్నాడు, ఇదిగో మహాపురంలో క్రీస్తు కొరకు చిరచ్ఛేదం చేయబడిన ఆత్మలను నేను చూశాను. మహాపురంలో యేసు విషయమై సాక్ష్యమిచ్చి చంపబడిన వారిని నేను చూశాను. వారు బ్రతికిన వారై 1000 సంవత్సరములు క్రీస్తుతో కూడా రాజ్యమును ఏలుదురు అంటున్నాడు. Praise the Lord.
ఎంత సంతోషకరమైన సువర్తమానం అంటే ఇది. క్రైస్తవులంతా వెలుగెత్తి సంతోష ఉత్సాహ గానాలు చేయాల్సినటువంటి వచనం ఇది. ఈ భూమి మీద మనం పడే ప్రతి కష్టానికి రేపు మహాపురంలో మనకి బహుమానం ఉంది. భూమి మీద మనం పడే ప్రతి కష్టానికి రేపు మహాపురంలో ఉన్నతమైన స్థానం ఉంది. కాబట్టి ప్రతి వారు కూడా గుర్తించుకోండి, మీ సంఘాన్ని క్రీస్తు అనే సత్యంలో కట్టండి. సత్యం అనేటువంటిది స్తంభమునగా ఆధారంగా చేయండి. ఈ లోక దుర్బాధలను ఎదిరించండి. స్వస్థతలు అద్భుతాలను దరిదాపుకు రానివ్వకండి. మీ సంఘము మహాపురంలో ఉన్నతమైన స్థానంలో ఉండకపోతే నన్ను అడగండి. దేవుడు మీ అందరికీ తోడై ఉంటాడు, మిమ్మల్ని నడిపిస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనల్ని నడిపిస్తాడు. కాకపోతే మీ సంఘం సత్యమునకు స్తంభంగా ఉందా, దుర్బోధకు స్తంభంగా ఉందా? సత్యమును వెంబడిస్తుందా, దుర్బోధన వెంబడిస్తుందా? బైబిల్లో ఉన్నది ఉన్నట్లుగా ప్రకటిస్తున్నావా, లేనిది ప్రకటిస్తున్నావా? దీనినిగా నువ్వు తెలుసుకోగలిగితే, మనం తెలుసుకోగలిగితే రేపు మహాపురంలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటాం. 1000 సంవత్సరాలు రాజ్యం వెళ్తాం. దేవుడు మనకు తోడై ఉంటాడు. కాబట్టి ప్రియమైనటువంటి ప్రజలారా, శ్రమను చూసి భయపడకొద్దు, కష్టాలను చూసి భయపడొద్దు, మనకు సంభవిస్తున్న పరిస్థితులను చూసి భయపడొద్దు. క్రీస్తులో మనం ఉన్నాం, వాక్యంలో పెరుగుతూ ఉన్నాం, వాక్యంలో మనం పెంచుతూ ఉన్నారు బోధకులు. నేర్చుకుందాం, ఫస్ట్ విందాం, చదువుదాం, నేర్చుకుందాం, ఆచరిద్దాం. సత్యము విగటగా ఉంటది వినడానికి, ఆచరించడానికి అత్యంత కఠినంగా ఉంటది. అయినా విందాం, ఆచరిద్దాం. ఎందుకంటే నిజమైనటువంటి క్రైస్తవుడు సత్యానికి స్తంభంగా ఉంటాడు. నువ్వు నిజమైన క్రైస్తవుడిగా ఉండాలనుకుంటే వాక్యానుసారమైన జీవితాన్ని అనుభవించు. నీ వాక్యం ఏం సెలవిస్తుందో, ఏమి చెబుతుందో ఖచ్చితంగా దాన్ని నువ్వు పాటించగలిగితే మహాపురంలో ఉన్నతమైన స్థానంలో ఉంటావు. ఎప్పుడు నువ్వు వాక్యానుసారమైన జీవితం అనుభవిస్తావంటే నీ బోధకుడు నీకు ప్రకటించినప్పుడు, నీ సేవకుడు నీకు ప్రకటించినప్పుడు, ఆ ప్రకటించబడిన వాక్య భాగము సత్యమా కాదా అని నువ్వు పరిశీలన చేయటం నీ చేతనైతే, పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేసేటువంటి సాధనంగా నువ్వు మారగలిగితే, అది ఉన్నదా లేదా, సేవకుడు చెప్పింది తప్ప రైటా, సత్యగ్రంథంలో ఉందా లేదా అని ఎప్పుడైతే నువ్వు పరిశీలన చేస్తావో, you are the best Christian. నువ్వు ఒక గొప్ప క్రైస్తవుడిగా మారుతావు, ఒక ఉన్నతుడుగా మారుతావు. ఆ రోజు నువ్వు ఏ శ్రమనైనా జయిస్తావు, ఏ కష్టం వచ్చినా జయిస్తావు. నీకు నీ జీవితంలో నువ్వు అనుకోని ఎటువంటి పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు. మహాపురంలో ఉన్నతమైన స్థానంలో ఉంటావు. ప్రతి సంఘంలో కూడా సత్యస్థాపన జరగాలని, లేఖనసారమైన బోధ రావాలి అని, అంత్యకాలంలో అబద్ధ క్రీస్తుని ఎదుర్కోగలిగిన సామర్థ్యం చేత సంఘములను సిద్ధపరచాలని, ప్రతి వారు కూడా క్రీస్తుకు కలిగిన సమానమైన సారూప్యంలోనికి రావాలి అని ఆశతో మేమందరము పోరాడుతున్నాం, మీరును పోరాడండి, సత్యమునకు స్తంభములుగా ఉండండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మీకును నాకును మనందరికీ సదాకాలం తోడై నడిపించునుగాక. ఆమేన్.